కురుమగొల్ల సేవా సంఘం 2024 నూతన క్యాలెండర్ను ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ప్రారంభించారు. మహబూబాబాద్ జిల్లా ఎస్వీఎం ఫంక్షన్ హాల్లో కురుమగొల్ల సేవా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి 2024 సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విప్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గొల్ల కురుమలంతా ఏకమై కురుమల తమ హక్కుల సాధనకై పోరాడతామని, ప్రభుత్వం ఏర్పాట్లో కురుమలంతా సహకరించామని అన్నట్లుగానే ప్రభుత్వం తమను గుర్తించి కురుమలకు 4 సీట్లు కేటాయించడం హర్షణీయమన్నారు. ప్రభుత్వానికి గొల్ల కురుమలకు ప్రత్యేక సొసైటీని ఏర్పాటు చేయాలని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని ఆయన అన్నారు.
బీర్ల ఐలన్న గారు ఇక్కడికి వచ్చినందుకు వారికి పదే పదే మా అందరి తరపున స్వాగతం, కృతజ్ఞతలు సార్.
జై కుర్మా, జై కుర్మా, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం.
అలాగే దూడల బుచ్చన్న గారు పాల్వంచ కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు వారు కూడా వేదికను అలంకరించవలసిందిగా మనం చేస్తున్నాం సార్.
ఈరోజు మహబూబాబాద్ కురుమ సంఘం ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కురుమ సంఘం క్యాలెండర్ ఆవిష్కరణతో పాటు కురుమకు రావాల్సిన హక్కుల మీద అందరం కలిసికట్టుగా సమిష్టిగా పోరాటం చేసి కురుమలకు రావాల్సిన హక్కులను సాధించడం కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కురుమ కులస్తులతో ఏకమై ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వానికి గొల్ల కురుమలు ఎంతో సహకరించి కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి సహకరించారు. కాబట్టి ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మా గొల్ల కురుమలు అన్ని విషయాల్లో మా గొల్ల కురుమలకు సహకరించాలని చెప్పి అన్ని జిల్లాల్లో సమావేశాలు ఏర్పరచుకుంటూ ముఖ్యంగా గొల్ల కురుమలు రాజకీయంగా వెనుకబడ్డారు. అన్ని పార్టీలు కూడా గొల్ల కురుమలకు ప్రాధాన్యత ఇచ్చి దామాషా ప్రకారం మాకు కూడా సీట్లు కేటాయించాలి. ఇప్పుడు జరగబోయే లోక్సభ ఎలక్షన్లో కూడా మా గొల్ల కురుమలకు సంస్థ స్థానం ఇచ్చి 2 నుంచి 3 పార్లమెంట్ సీట్లు ఇవ్వాలని కూడా అన్ని పార్టీలను కోరడం జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో గొల్ల కురుమలకు ఒక మంచి స్థానం ఇచ్చి 4 సీట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మార్పు కోరుకున్న గొల్ల కుర్మలు. గత ప్రభుత్వాలు గొర్రెల పేరు మీద బర్రెల పేరు మీద మాకు ఏ రకంగా న్యాయం చేయలేదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. అన్ని కులాల లెక్కనే మాకు కూడా 50 సంవత్సరాలకే పెన్షన్ విధానం కల్పించాలి. కార్పొరేషన్ ద్వారా గొర్రెలకు కానీ ఇక్కడ పశు సంపదకు ఎక్కువ లోన్లు ఇచ్చి మా కులాభివృద్ధి కోసం పాటుపడాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లాలో కూడా గొల్ల కుర్మలు రాజకీయంగా చైతన్యవంతమవుతున్నారు. రాజకీయంగా గొల్ల కుర్మలు ఇంకా ఎదగాల్సిన అవసరం ఉంది. నమ్మకానికి మారిపోయినటువంటి మా కులస్తులను రాజకీయాల్లో అన్ని పార్టీలు కూడా రాణించాలని చెప్పి ప్రతి జిల్లాలో మేము సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మహబూబాబాద్లో మా గొల్ల కుర్మలు ఇంత పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేసి ఇలా క్యాలెండర్ ఆవిష్కరణ కానీ ఇక్కడ సన్మాన సభ ఏర్పాటు చేసిన మా కుల సోదరులందరికీ.